ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఎన్నిసార్లు ప్రయత్నించినా పనులు పూర్తి కావడం లేదండి. అలాగే అనారోగ్య సమస్యలు, దీర్ఘ అనారోగ్య సమస్యలు ఒకటి పోతే ఒకటి వచ్చి వెంటాడుతూ ఉంది. జాతకం చూపించుకున్నాము, మీ పూర్వకర్మ బాగోలేదండి, మీ జాతకంలో ఫలాంది బాగోలేదండి, దానివల్ల వస్తున్నాయి అంటున్నారు. ఉంగరాలు కూడా పెట్టుకున్నాము, పూజలు కూడా చేస్తున్నాము, కానీ మాకు పని అవడం లేదు, ఎందువల్ల తెలియడం లేదు, దీనికి ఏదైనా ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. మన ఇంట్లో వాడే పదార్థం కర్పూరం అద్భుతమైన శక్తి కలిగింది. అంతకుముందు వీడియోలో కూడా కర్పూరంతో చాలా ఉపయోగాలు చెప్పాం. అలాంటివి చాలా ఉన్నాయి, ఇంకా చెప్తాను కూడా. మీరు ఎవరైనా సరే పనులు పూర్తి కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయండి. అలాగే మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఈ ఉపాయాన్ని అంటే ఎందుకు చేయాలో చెప్తాను. మూడు రోజుల్లో అవ్వవలసిన పని పదిహేను రోజులు పడుతుంది, అంటే మీకు ఆటంకాలు వస్తున్నాయి. అలాగే సమస్యలు మీకు సంబంధంలో దారిలో వెళ్తున్నారు, ఎవడో కొట్టుకుంటే మీరు పక్కన నిలబడ్డారు, పోలీస్ కేసు మీ మీద పెట్టారు, ఇలా జరుగుతుంది అన్నప్పుడు ఈ పని చేయండి. అంతకుముందు వీడియోలో కూడా నేను పూర్వకర్మలు శాపాల మీద ఒక వీడియో చేయడం జరిగింది. దాంట్లో కర్పూరం, పచ్చకర్పూరాన్ని ఒట్టివేలు పౌడర్తో స్నానం చేయడానికి వాడుకోమని చెప్పాను. అద్భుతంగా పనిచేస్తుంది. అది వాడినప్పుడు ఆడి చాలామంది చెప్పారు, గురువు గారు మాకు అద్భుతాలు జరిగాయని. నేను ఈ ఉపాయంలో మీరు కర్పూరం ఆయిల్ దొరుకుతుంది, ఇది నూట యాభై రూపాయలు ఉంటుంది, అంత అంతకన్నా ఎక్కువ ఉండదు. ఇది పూజా వస్తువులు అమ్మే షాపుల్లోనూ ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. అలాగే పచ్చకర్పూరం, పచ్చకర్పూరం కొంచెం కాస్ట్లీనే, కానీ వాడడానికి ఉపయోగపడుతుంది. మీరు ఎవరైనా సరే ప్రతిరోజు స్నానం చేసే సమయంలో, అంటే మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూటలు చేస్తే చాలా మంచిది. కొంతమంది ఒక పూటే చేస్తుంటారు, అలా అయినా పర్వాలేదు. స్నానం చేసే సమయంలో మీరు ఈ ఆయిల్ అయితే మూడు చుక్కలు వేసుకోండి, కర్పూరం అయితే ఒక ఇంత ఒక పలుకు చక్కగా నలుపుకొని వేసుకోండి, వేసి స్నానం చేయండి. ఇది మీరు శనివారం స్టార్ట్ చేయండి. శనివారం మొదలుపెట్టి ప్రతిరోజు చేస్తూ ఉండండి. ఆడవారు నెలసరి ఉన్నా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా చేస్తే ఆటంకాలు తొలగిపోతాయి, పనులు త్వరితగతిన పనులు అవ్వడానికి మీ మనసు పనిచేస్తుంది. శుక్రుడు మీకు యోగిస్తాడు. అలాగే అనారోగ్య సమస్యలు, శారీరకంగా వచ్చే అనారోగ్య సమస్యలు ఏదైతే ఉంటాయో వాటి నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇది ఎవరైనా చేయవచ్చు. మరీ చిన్న పిల్లలకి చేయవద్దు, ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి చేయవద్దు. పైన అంతకన్నా పెద్ద పిల్లలు ఎవరైనా ఇది ప్రాక్టికల్గా చేయండి, దోషాలు తగ్గి అద్భుతాలు జరుగుతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.